పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం మాట్లాడుతూ దీక్ష సభలో మాట్లాడుతూ సెక్యులరిజం మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. సెక్యులరిజం అంటే అన్ని మతాలను సమానంగా చూసే విధానం కాదు. ఆ ఒకటి ఒక రకంగా ఇంకొకరు ఒక రకంగా సంప్రదాయం కొనసాగుతుంది. అలా ఒకటి ఉదయనిధి వ్యాఖ్యలు కూడా ఖండి సనాతనాన్ని నిర్మూలిస్తామన్న కూడా మేము నిర్మూలిస్తాం, ఖాళీ
డిప్యూటీ సీఎం గారు చాలా స్పష్టంగా ఆయన ఆవేదనని తిరుపతి సాక్షిగానే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. ఆయన సుదీర్ఘమైనటువంటి అంశాల్ని కూడా ప్రజల ముందు పెట్టారు. ప్రజల్లో చర్చ జరగాలని కోరుకుంటున్నాడు ఆయన. జరగాలి, ఎందుకనంటే ఇది రాజకీయాలతో సంబంధం లేదు, వ్యవస్థలకు అతీతంగా జరగాల్సినటువంటి చర్చ మీద ఆయన తన ప్రణాళికల్ని ముందు పెట్టాడు. జరగనీయండి చర్చ, let the discussion go అని దాంట్లో తప్పేముంది? ఆయన తన ఆలోచనలు ప్రజల ముందు పెట్టాడు. ఇంకా ఎన్నెన్ని మంచి ఆలోచనలు వస్తాయో కదా. అన్ని మ ఎవరి ఆలోచనలైనా కూడా వ్యవస్థ బలోపేతం కావాలనేటువంటి ఆలోచన వైపే తప్ప వ్యవస్థ బలహీనం కాకూడదు అనేటువంటిది మేము కోరుకునేది. మేము కోరేది తిరుమల తిరుపతి దేవస్థానంలో రెండు వందల యాభై కోట్ల నూట యాభై కోట్లకు ఆ రోజు ఎందుకు తగ్గించారు? ఆ రోజున బోర్డులో ఇదే డిస్కషన్ వస్తే ఒక నార్త్ ఇండియన్ మెంబర్ అడిగాడు, మళ్ళీ రిపీట్ చేస్తా ఉన్నా, ఇంత తక్కువ ధరకి తిరు ఎవ్వరు కూడా నెయ్యిని సరఫరా చేయలేరు, మీరు ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నారు అని అంటే, మరి ఇదే జేఈఓ మెంబరు వీళ్ళందరూ బోర్డు చైర్మన్ ఇద్దరు కలిపి ఆ మెంబర్ నోరు మూయించేసినటువంటి పరిస్థితికి వచ్చింది. మరి ఇవన్నీ ఎట్లా? వ్యవస్థ బలోపేతం కావాలి కదా. జిలేబీని ఎంతకు పెట్టమన్నారు మీకు? మీరు మీరు విన్నారు కదా, ఎంతకు పెట్టమన్నారు? రెండు వేల రూపాయలు చేయమన్నారు జిలేబీ. రెండు, అది నాకు తెలిసి అది అయ్యే ఖర్చు నలభై రూపాయలు యాభై రూపాయలు అవుతుంది. So seventy five hundred rupees ఏదో పెడతా ఉన్నారు ఇప్పటిదాకా. లైవ్ టెలికాస్ట్ జరిగింది, మీరు చూసుంటారు ఇది. అలా నేనే అబ్జెక్ట్ చేశాను. అంటే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కమర్షియల్ యాక్టివిటీ చేయాలనుకుంటున్నటువంటి ప్రయత్నం చేసింది మీరు. స్వామిని దగ్గర చేయాలని చూస్తే స్వామిని సామాన్యుడికి దూరం చేసే రకంగా నూట యాభై రూపాయలు ఉన్నటువంటి రూమ్ రెంట్ని ఎంత చేశారు? రెండు వేల రూపాయలు. స్వామిది ఏమన్నా కమర్షియల్ ఆర్గనైజేషనా? అక్కడికి వెళ్ళిన భక్తుల సౌకర్యం కోసం వారికి నూట యాభై రూపాయలకి ఇవ్వాలని చెప్పి పెడితే రెండు వేల రూపాయలు చేసింది మీరు. మీరు తిరుమల గురించి, తిరుమల గొప్పతనం గురించి మాట్లాడితే రాష్ట్ర ప్రజల కర్మ, దేశ ప్రజల కర్మ అని అనుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. Thank you.
Laddu అంశాన్ని tdp రాజకీయాల్లోకి తీసుకురావచ్చి సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసిందని.
మిత్రుడికి నీ ద్వారా ఆర్డర్ పంపిస్తా, జగన్మోహన్ రెడ్డి గారిని చదువుకోమనండి. మేము ఏ అధికారులను అయితే వేశామో వాళ్ళకి వెరీ గుడ్ రెప్యుటేషన్ అన్నటువంటి దాని రికార్డ్ మెన్షన్ చేసింది. మొట్టికాయలు ఎవరికి పడ్డాయి ఇక్కడ?
రెండోది, సిబిఐ ఎంక్వైరీ కాదు కదా ఇది, సిట్టు. దాంట్లో ఇద్దరు మెంబర్లు ఇంకో ఎక్స్ట్రా మెంబర్లు వచ్చారు. తప్పు చేసింది ఎవరు? సుబ్బారెడ్డి గారు తాను హైకోర్టులో కేసు వేసిన విషయాన్ని దాచిపెట్టి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. మీరు చాలా కేసులు చూసుంటారు కదా నాన్న, అక్కడ కదిలి సుప్రీంకోర్టులో హైకోర్టులో పిటిషన్ వేస్తే మీరు ఎన్ని పిటిషన్లు చదివి ఉంటారు. దాంట్లో ఒక చిన్న డిస్క్లైమర్ పెడతాం, that there is I have not approached any other court in this matter in this regard అని రాస్తామా లేదా? దాని మీనింగ్ ఏంటి? కింద ఎక్కడ ఏమీ నేను వేయలేదు, మీ దగ్గరికే వచ్చాను దేవుడా, నీ తలుపు తట్టాను అని ఆ సుప్రీంకోర్టునో హైకోర్టునో ఆ జిల్లా కోర్టునో చెప్పుకోవడం. అట్లాంటి విషయాన్ని అక్కడ చెప్తూ ఇక్కడ కోర్టులో కేసు వేసిన విషయాన్ని దాచినట్టు. అది సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కోర్టు తీవ్రంగా స్పందించింది. మొటిక్కాయలు ఎవరికి పడ్డాయి? సుబ్బారెడ్డి గారికి పడ్డాయి. ఆత్మరక్షణ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మరక్షణలో పడి విలవిల్లాడుతున్నాడు. ఒకవైపు నైరాశ్యంలో ఉన్నటువంటి క్యాడరు, మరోవైపు విడిచిపెట్టిపోతున్నటువంటి లీడర్షిప్, ప్రజల్లో రానటువంటి నమ్మకం, పెరగనటువంటి నమ్మకం, ఉన్న నమ్మకం కూడా కొట్టుకుపోతున్నటువంటి భయంతో ప్రతిరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ముఖ్యమంత్రిగా ఎన్నిసార్లు ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడాడు చెప్పమనండి, ఎన్నిసార్లు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మాట్లాడాడు చెప్పండి, ఎన్నిసార్లు వెంకటేశ్వర స్వామి గొప్పతనం గురించి మాట్లాడాడు చెప్పండి. ఇవన్నీ ఆత్మరక్షణలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి విన్యాసాలు. Thank you.
ఆధారాలు లేకుండా అవాస్తవాలను ప్రకటించే తెలుగుదేశం ప్రభుత్వానికి ఇది ఒక గుణపాఠం అని రోజా చెప్తున్నారు. ఏం చెప్తారు సార్?
ఏంటమ్మా?
ఆధారాలు లేకుండా అవాస్తవాలను ప్రకటించడం తెలుగుదేశం పార్టీకి అలవాటే.
ఇప్పుడు ఆధారాలు ఇప్పుడు వెలుగులోకి వస్తాయి కదా. సిట్టు సిట్టు వేసిందే ఆధారాలు, ఆధారాలు ఎన్డీడీబీ ఎవిడెన్స్ పెట్టాం, ఇంకా దానికి మించినటువంటివి లేవు. రేపొద్దున సిట్ ఇంకా బెటర్ డైరీలు కనుక్కుంటే అవి కూడా బయటకు వస్తాయి. అది ఆధారం కాదా? అవి వీళ్ళ కళ్ళ ముందు కనపడవు. వీళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం మనం చూసామండి, వీళ్ళు మాట్లాడితే మేము వినాలి. ఒక్కొక్కరు వీళ్ళు ఎంతమందిని దర్శనం చేయించారండి మీరు చెప్పండి ఓ లెక్క. ఎంతమందిని దర్శనం చేస్తారు? ఎమ్మెల్యే అన్నవాడికి రోజుకు ఒక ఆరు మందికి ఇస్తారు, అది కూడా వారంలో మూడు రోజులు నాలుగు రోజులు ఇస్తారు. శుక్రవారం ఇయ్యరు, శనివారం ఇయ్యరు, ఆదివారం ఇయ్యరు. అది మీలాంటి మిత్రుల్లో ఇంకోరు వెళ్తే ఎవరో ఫ్యామిలీ మెంబర్లు ఐదు మందికి ఇస్తారు. వీళ్ళు ఒక్కొక్కరు ఎంతమందికి చేయించారు? ఈ కీలకమైన వ్యక్తులు లక్ష లక్ష మందికి. మీరు రిపోర్ట్ చేశారు, మర్చిపోయారేమో. నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక చెప్తున్నాడు, గుర్తు చేయడం కోసం చెప్తున్నాను, గుర్తు చేయడం కోసం చెప్తున్నానని. నేను గుర్తు చేయడం కోసమే చెప్తా ఉన్నాను. ఇక్కడ లక్ష లక్ష మంది కంటే నా నియోజకవర్గం మొత్తాన్ని తీసుకెళ్ళి చూపించినా కూడా అవరు కదండి. వీళ్ళు చెప్తారు.